మతం దాచిపెట్టి ఈ మధ్య వివాహాలు చేసుకుంటున్నారు. అంటే లవ్ జిహాద్లో ముస్లిమ్స్ చాలామంది ముస్లిం అబ్బాయిలు లేదా ముస్లిం అమ్మాయిలు హిందూ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రేమిస్తే మతం మారిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. మీకు ఆ విషయం తెలుసా? ప్రేమిస్తారు, మతం మారితేనే మేము పెళ్లి చేసుకుంటాం అంటున్నారు. అలాంటివి ఇక్కడ చెల్లవు. అలాగే బలవంతంగా మతం మార్చి పెళ్లి చేసుకున్నా, లేదనుకుంటే బలవంతంగా మతం మార్చినా సరే మీరు రిజిస్టర్ చేసుకోవాలి. నాకు ఎటువంటి ఇది లేదు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని ఆ మతం మారినటువంటి వ్యక్తి చట్ట ప్రకారం రిజిస్టర్ చేసుకోవాలి. అంటే ఇక్కడ బలవంతం మత మార్పిడులు మాత్రమే అడ్డుకోవడం జరుగుతుంది. ఇప్పుడు హర్యానా ప్రభుత్వం కొత్త ఆదేశాలు తీసుకొచ్చింది. కలెక్టర్లకి, జిల్లా ఎస్పీలకి అందరికీ ఆదేశాలు ఇచ్చింది. ఎవరైనా సరే వివాహం చేసుకుంటే, వారు ఏ మతం వారైనా సరే వివాహం చేసుకుంటే ఖచ్చితంగా వారి నుంచి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరు హిందువులు అయ్యి ఉండి ఇప్పటి వరకు హిందువుగా ఉండి నేను ముస్లింగా మారిపోతానంటే ఎలా అవుతుంది? అంటే కేవలం మతం మార్చడానికి ఆ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. అలాగే ఇప్పటి వరకు హిందువుగా ఉండి క్రిస్టియన్గా మారిపోతున్నారు. వాళ్ళు ఏమొచ్చేసి బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవడం లేదు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా అరికట్టడానికి ఇప్పుడు హర్యానా ప్రభుత్వం ఇవి తీసుకొచ్చింది. బలవంతంగా మతం మారిస్తే 1 నుంచి 5 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా. మతాన్ని దాచిపెట్టి వివాహం చేసుకుంటే 3 నుంచి 10 సంవత్సరాలు జైలు శిక్ష, అలాగే 3 లక్షల రూపాయలు జరిమానా, అలాగే ఆ వివాహం కూడా చట్టరీత్యా చెల్లదు. ఎస్సీ ఎస్టీకి చెందినటువంటి మైనర్ కానీ లేదా ఇతరులని ఒకవేళ మతం మారిస్తే వాళ్ళకి, మతం మార్చినటువంటి వారికి 3 నుంచి 10 సంవత్సరాలు జైలు శిక్ష, 3 లక్షల జరిమానా. సామూహిక మత మార్పిడి అంటే ఇద్దరు లేదా ఇద్దరి కంటే ఎక్కువ మందిని మతం కనుక మారిస్తే వాళ్ళకి 10 సంవత్సరాల జైలు శిక్ష, 4 లక్షల రూపాయలు జరిమానా విధించినట్లుగా అయితే ఇప్పుడు హర్యానా ప్రభుత్వం కొత్త ఆదేశాలు తీసుకొచ్చింది. ఇప్పుడు హర్యానా ప్రభుత్వం ఎందుకు ఈ ఆదేశాలు తీసుకొచ్చిందంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా, అంటే బీజేపీ పాలిస్తున్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ విధానం తీసుకొస్తారు ఇక్కడ కొత్తగా. ఇది అక్కడ సక్సెస్ అయ్యిందంటే, దాని మీద మార్పు వచ్చిందంటే ఖచ్చితంగా దీన్ని అయితే మిగతా అన్ని రాష్ట్రాలకు కూడా తీసుకురావాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా అవసరం కూడా. ఇదనే కాదు, ఎవరైనా సరే ప్రతి ఊర్లో మతం మారుతున్నారు. మతం మారుకోవచ్చు, నో ప్రాబ్లం, వాళ్ళకి ఏది ఇష్టమైతే అందులోకి వెళ్ళొచ్చు. నువ్వు క్రిస్టియన్గా మారితే ఖచ్చితంగా నువ్వు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి, అఫీషియల్గా నేను మతం మారానని చెప్పాలి చట్ట ప్రకారం. అలాగే నువ్వు ముస్లింగా మారినా సరే నేను ముస్లింగా మారుతున్నాను అని నువ్వు సర్టిఫికేట్ తీసుకోవాలి. అప్పుడు రిజర్వేషన్లు ఏంటో, ఆ రిజర్వేషన్ సంగతి ఏంటో తెలుస్తుంది.